నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు పురాణ వాస్తు ఆగమ శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ కొత్తపల్లి సురేష్ శర్మ గారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురువు చాలా రోజులైంది గురుగారు కలిసి ఎలా ఉన్నారు గురుగారు మనం పూజారూంలో ఉండే దేవుడి ఫోటోలను కానీ విగ్రహాలను కానీ ఎప్పుడు మనం క్లీన్ చేస్తే బాగుంటుంది దానికి కూడా తిథులు ముహూర్తాలు చూసుకొని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుందా ఏ విధంగా గురువు గారు సహజంగా వారంలో ఒక్క బుధవారం పూట కానీ లేదా సోమవారం పూట కానీ దేవతా మందిరాన్ని శుభ్రం చేయడం వల్ల విశేషమైన యోగ ఫలితాలు వస్తాయని ధర్మశాస్త్రాలు చెప్పాయి ఓకే ఎందుకు బుధవారం అంటే బుధవారానికి అధిపతి వారం ప్రకారం బుధుడైతే బుధుడి యొక్క హోరాంశన్నీ కూడా ఎట్లా ఉంటాయంటే సాత్విక ప్రవర్తన కలిగి ఉంటాయి ఓకే సో ఆ రోజు సత్వగుణానికి ప్రతీకగా ఉన్నటువంటి బుధుడి యొక్క అనుగ్రహం చేత మోస్ట్లీ మీకు ఫెరోషియస్గా ఉండదు డే అంటే ఉద్రిక్త భరిత అంటే మామూలు రోజుల్లో మనం ఏదో పటాలు తీస్తుంటే పటాలు వెనక ఏ బల్లో కనపడి గంగడి కింద పడేయడాలు లేదా అవి వేసుకోవడాలు లేకపోతే అవి ఏదైనా మనకి సపోజ్ మనం అన్ని శుభ్రపరచుకున్న తర్వాత ఉన్నట్టుండి ఒక పటం స్లిప్ అయ్యి కింద పడి పగిలిపోయి ఇటువంటివి ఫెరోషియన్స్ ఇన్సిడెంట్స్కి ఆస్కారం ఉండదు చాలా మంది ఏం చేస్తారంటే వీకెండ్లో శనివారం రోజు శుభ్రపరచుకోవడానికి అంటే మాకు తీరిక తీరి అలా చేయడానికి సిద్ధపడ్డప్పుడు వారాధిపతి శని చాలా ఉగ్ర లక్షణాలు కలిగి ఉంటాడు ఎప్పుడెప్పుడు మీ మీద కొంత ఏదన్నా మీ జాతక రీచ్ఛ కావచ్చు లేదా మీకు తారాబలం ఇటువంటివి కూడా ఉంటాయి అంటే ఆ రోజు మీకు శని ఆధిపత్యం ఉన్నటువంటి నైధన్ తార్ లాంటివి వచ్చినప్పుడు రక్తగాయాలు అవడచ్చు ఒక్కొక్కసారి ఏదైనా బ్యాడ్ ఇన్సిడెంట్స్ కి ఆస్కారం ఉంటుంది సోమవారం ఎందుకు చేయమన్నారంటే సోమవారానికి అధిపతి చంద్రుడు ఉభయ పక్షాల్లో మీరు వృద్ధి క్షీణతల్లో ఉన్నప్పుడు చంద్రుల్లో మీరు ఏమి ఎటువంటివి చేసినా గాని ఈ తారాబలం అంతా చంద్రుడిని వేస్ట్ చేసుకొని ఉంటుంది అంటే ఇప్పుడు మీకు తారాబలం ఉంటే ఇప్పుడు ఇరవై ఏడు నక్షత్రాలు అన్ని గ్రహాలు తిరిగినప్పటికీ అత్యంత ఫాస్ట్ గా తిరిగి వచ్చేసేవాడు ఒక నెల లోపల చంద్రుడే ఇప్పుడు మనకి పత్రికలు చూడండి కావాలంటే స్వస్తిశ్రీ చాంద్రమాణి అని రాసుకుంటాం మన దక్షిణాది అందుకే నా రీజన్ చంద్రుని బట్టి కదా స్వస్తిశ్రీ చాంద్రమాన ప్రకారం ఇప్పుడు అదే మీకు ఇంకొక దగ్గరికి వెళితే వాళ్ళు స్వస్తిశ్రీ సౌరమా అనేనా అని రాసుకుంటారు తమిళనాడు తర్వాత కొన్ని ప్రాంతాల్లో మీకు ఇట్లా ఉత్తరాది వెళ్ళే అనుకోండి స్వస్తిశ్రీ భాగస్పత్యమా అనేనా అని రాస్తారు అంటే వాళ్ళు గురువుని అనుసరిస్తారు సో ఈ కాలమానాల్లో మనకి మనం ఉండేది ఈ మహారాష్ట్ర కావచ్చు ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఈ నాలుగు ప్రాంతాలకి చాంద్రమానం ప్రామాణికమని శాస్త్రం పెద్దలు నిర్ణయించారు సో అందుకని ఇక్కడ మనం ఈ ఆదివారం రోజులు శనివారం రోజులు మంగళవారం రోజులు సోమ బుధవారాల్లో చేయడం వల్ల మనశ్శాంతి చంద్రుడు మనశ్శాంతి కారకుడు బుధుడు కారకుడు మీరు స్థిరంగా బుద్ధిని అక్కడ పెట్టగలరు పెడుతున్న సమయంలో ఆ పటంలో ఏదైనా దేవతా లక్షణాలని జాగ్రత్తగా గమనించుకుని కన్ను ఏదైనా తేడా ఉంటే అంటే ఇప్పుడు మనం గమనిస్తుంటాం మనం ఏదో పటం బజార్లో కొనుక్కు వచ్చేస్తాం కొనేటప్పుడు మనం ఆ ప్రింట్ని టీజ్ తెచ్చేస్తాం మీరు బుధవారం పూట లేదా సోమవారం పూట శుభ్రం చేయడానికి కొనుక్కున్నప్పుడు మీకు తెలియకుండానే మీ దృష్టి భగవంతుడు అట్లా లాగుతాడు అయినప్పుడు ఆ పటంలో కొంచెం కొంచెం గా ఉంది ఈ కన్ను కొంచెం ఇది ఉందని వెంటనే మీకు ఐడెంటిఫికేషన్ అవుతుంది సో మీకు సూక్ష్మ లోపాలు మిగతా వారాల్లో మీరు పట్టలేరు ఆ బుద్ధ సోమవారాల్లో సూక్ష్మ లోపాలు బహిర్గతం అవుతాయి కాబట్టి మనం పూజా మందిరాన్ని శుభ్రం చేసుకునే పద్ధతిలో సోమ బుధవారాల్ని వాడుకోవడం మంచిది గురుగారు ఇప్పుడు సూక్ష్మ లోపాలు పటాలు అని చెప్పన్నారు అలా లోపాలున్న పటాలు పెట్టి పూజ చేయటం కరెక్ట్ అయినా ఫలితం ఉంటుందా ఇప్పుడు అనివేనంటే అర్థమైంది మీకు లేదండి అవును ఇప్పుడు చాలా మంది ఏంటంటే దేవుడి పటం ఉంటుంది ఆ కింద ఎక్కడో పటం కింద అంత మాత్రం చినిగిపోయి ఉంటుంది అరే దేవుడి రూపం అంతా చక్కగా ఉంది కింద ఉంది కొద్దిగానే కదా దేవుడి దగ్గర బానే ఉంది కదా పైన మనకి నూరు రూపాయలు నోటిచ్చి అంతా బానే ఉంది నెంబర్ కనపడుతుంది కింద పొక్కబడితే ఉంది అయితే అంటే కొత్త రోడ్ అనిపించి పెడతా పెడతాం కాబట్టి భగవంతుడి విషయంలో భక్తి ప్రధానంగా ఎంత ఉందో చేసే పనిలో కూడా ఇటువంటి ఆగమశాస్త్రంలో ఉంటాయి ఇవన్నీ మూర్తి లక్షణాలు అని ఇప్పుడు దేవతా ఎందుకు చెప్పారంటే దేవతా ప్రతిష్టలో ఒక మాట వాడతారు శక్తిలో పంచ యజమాని అరిష్టం యజమాని మంత్రలో పంచ ఋత్విజ అరిష్టం నీ దగ్గర డబ్బులు తీసుకొని కూడా మంత్రం లోపం చేస్తే ఆ చేసిన అయ్యవారికి పాపం అంటే ప్రతిమాలోపంచ దేశారిష్టం దేశానికి దేశానికి అంటే ఎప్పుడైతే ఆ ప్రతిమలో లోపం వచ్చిందో కలిపురుషుడు కాచుకొని ఎక్కడ వే దొరుకుతుందా అని వెతుకుతుంటాడు ఆయన సో ఎక్కడ వే దొరికితే అక్కడ వెళ్ళడానికి ఆయన పర్మిషన్ తీసుకున్నాడు కాబట్టి టెర్రరిస్ట్ లాంటి వాడు కలిపురుషుడు ఎక్కడి నుంచి అయినా వస్తాడు సో మనం బీ వేర్ ఆఫ్ ఆల్వేస్ అన్ని మార్గాల్లో కూడా భగవంతుడి దగ్గర చిత్తశుద్ధితో ఉండాలి అందుకని మూర్తి లక్షణం అనేది మూర్తి ఎంత ప్రాధాన్యమో ఇప్పుడు దేవాలయంలో దేవుడు అమ్మవారిని ప్రతిష్ఠ చేశాం సరి బాగుంది బయట తలుపులు భద్రంగానే వేశాం ప్రాకారం లేకుండా వదిలేద్దాం అంటే వదిలేస్తావా లేదు ధ్వజం పెట్టకుండా వదిలేయమంటే వదిలేస్తావా అసలు కాబట్టి దేని ప్రాధాన్యత దానిదే ఇప్పుడు ఒక దేశాన్నే పాలక ప్రధానమంత్రి గారిని ప్రధానమంత్రి గారి అయినప్పటికీ ప్రధానమంత్రి గారి వ్యవస్థ నడవడానికి మిగతా కింద వ్యవస్థలు ఎంత కీలకము ఆర్థిక శాఖ విదేశాంగ శాఖ హోంశాఖ న్యాయశాఖ ఎందుకు ఇవన్నీ అంటే ఈ వ్యవస్థ నడవడానికి ఎంత అవసరము భగవంతుడి ఆరాధనలో నవ విధ భక్తి మార్గాలని తొమ్మిది రకాలు ఉంటాయి అర్చనం బంధనం దాస్యం సఖ్యం కీర్తనం శ్రవణం ఆత్మ నివేదన అని అనేక రకాలు ఉంటాయి సో వీటిల్లో మనం మూర్తి లక్షణం ఒక ప్రధానమైంది కాబట్టి పటంలో కాలిపోవడం కానీ పగలడం కానీ ఆ ఫోటో ఫ్రేమ్ దెబ్బ తినడం కానీ జరిగితే గా అది అరిష్టప్రదమని ఆ గాజు ముక్కలు తీసేసి బయటపడేసి ఆ ఫోటోని తీసుకెళ్ళి నెలలు నదిలో గాని సరస్సులో కానీ కలిపేసి కొత్తది చూసి తెచ్చుకోవడమే ఇప్పుడు ఆ శుభ్రం చేసే విధానం కూడా అంటే ఎలా శుభ్రం చేయాలి గురువు గారు చాలా మంది ఏమంటారు పాలు నీళ్ళలో పసుపు కలిపి అంటారు పాలల్లో అని అంటారు రకరకాలుగా చెప్తుంటారు అసలు ఏ రకంగా ఉండాలి ఆ శుభ్రం చేసే విధానం కూడా సో శుభ్రపరిచే విధానంలో ప్రాచీన సిద్ధాంతం అంతా మరుగును పెట్టి కొత్త కొత్త సిద్ధాంతాలన్నీ తీసుకొస్తున్నారు ప్రాచీన సిద్ధాంతంలో ఏముంది గోమయంతో అప్పుడంటే గచ్చులు లేవు కాబట్టి మట్టిని అలా గోమయం అలికేవాళ్ళు సో ఇప్పుడు గోమయంతో అలకాల్సిన అవసరం లేకుండా మార్బుల్ వర్ట్ఫైడ్ టైల్స్ బ్రహ్మాండమైనటువంటి స్థితి వచ్చింది అప్డేట్ అయిపోయింది సో అప్డేట్ అయింది ఇప్పుడు మరి అప్డేట్ అయినంత మాత్రాన మీరు అప్డేట్ అయినారు కానీ మీ మీరు ఎంతో అప్డేట్ అయినా మీ మాతృక అనేది ఒకటి ఉంటుంది ఆ మాతృకను ఎప్పుడు మర్చిపోకూడదు ఎందుకు గోవుని అంత పవిత్రంగా పెట్టారు అనేది మాతృకా సో ఖచ్చితంగా ఇప్పుడు ఏం చేయాలి ఎలా శుభ్రపరిస్తే మనకు శుభం కలుగుతుందంటే లక్ష్మీప్రదమైనటువంటి గోమయం అంత గోమయం తెచ్చుకొని ఆ గోమయంలో కొద్దిగా పసుపు గోమూత్రం మిక్స్ చేసేయాలి సో దేవతా మందిరాన్ని అలా చేసేసిన తర్వాత దేవతా మందిరంలో ఇప్పుడు ఉన్నటువంటి కొత్త దేవతా మందిరాలు ఈ ఆవు పేడేసి వాళ్ళు ఇక్కడ కూడా చేసేవాళ్ళు ఉన్నారు భక్తితో నార్తలు శుభ్రంగా కలుగుతారు అది వేరే విషయం ఇక్కడ కూడా మన కొంతమంది సనాతన ధర్మాన్ని తెలిసి నేను చూసిన వాళ్ళు కూడా అలా గోవుతో శుభ్రంగా దేవుడితా గది వరకు అసలు మట్టితోనే చేసి పెట్టుకున్న వాళ్ళని కూడా నేను చూశాను అంత పెద్ద ఇంద్రభవనంలో కూడా దేవతా మందిరాన్ని నావు పేడ తలికే వాళ్ళు ఉన్నారు మీరు నేను చూశాను కాబట్టి చెప్తున్నా సో మనకి ఒకవేళ అలా కాకపోయినా ఆ పదార్థాన్ని అక్కడ ఎలా వాడచ్చు పవిత్రత అంటే గోమయంలో పసుపు గోమూత్రం రెండు కలిపి కర్పూరం అని మనం ఘనసారము అంటాం ఇంత పేడ తెచ్చుకున్నారు ఒక రెండు స్పూన్లు ఆవు మయం అంటే గోమయం రెండు స్పూన్లు గోమూత్రం ఆవు పంచితం అంట ఇవి రెండు ఒక రెండు స్పూన్లు పసుపు కలిపిన తర్వాత సుమారుగా ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాములు పచ్చకరపూరాన్ని మెత్తగా చూర్ణం చేసేసి దీంట్లో కలిపి దీన్ని దేవతా మందిరాన్ని ముందు శుభ్రంగా దీంట్లో కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకొని తుడిచేసి శుభ్రంగా ఇల్లు కూడా తుడిచేసుకొని ఈ వాటర్లో ఇంత ఆ ముద్దని ఇంత కలిపితే ఇళ్ళంతా తడి బట్టను పెట్టే శుభ్రంగా తుడిచేస్తే తదు తదుపరి మిగిలినటువంటి దాన్ని దేవతా మందిరంలో కింద పక్క మెట్టులకు కానీ లేదా గడపక్క కానీ దీన్ని బొట్లు లాగా పెట్టి దాని మీద కుంకుమంతో అలదడం వల్ల సౌహార్గ్యప్రదం లక్ష్మీకరం అవుతుంది ఓకే సో దీని విలువ ఎలా ఉంటుంది అంటే ఆ పాజిటివ్ సెన్స్ మీకు ఇంట్లో మీరు అలా చేసి చూడండి ఆ పూజా మందిరకు రా దగ్గరకు రాగానే తెలియనటువంటి ఒక డివైన్ లుక్ అనేది వచ్చేస్తుంది డివైన్ ఫీల్స్ కూడా వస్తాయి ఇంకా వీలైతే దాంట్లో జవ్వాది అని బజార్లో అమ్ముతారు చిన్న సీసాలు కట్ చేసి దాన్ని కూడా వేసేయొచ్చు ఇంకా మీ కోపిక ఉంటే రోజ్ వాటర్ కాంపౌండ్ అని పన్నీరు మామూలుగా మీరు పన్నీర్ బాటిల్ కొంటారు మేము అట్లా కొంటే బాటిల్తో మాకు అభిషేకాలకి సరే మేమేం చేస్తాం ఎసెన్స్ తెస్తాం ఒక మూత గనక ఒక వేస్తే ఒక బకెట్ పన్నీర్ వస్తుంది సో ఆ ఒక మూత ఎసెన్స్ తీసి చక్కగా దీంట్లో కలిపేస్తే పరిమళ భరితమైనటువంటి వాసన వస్తుంది గోమయంలో ఇవన్నీ చేసి చేయడంలో చక్కగా చేసుకోమని చెప్పింది ఇంకా వీలైతే దశాంగం అని ఉంటుంది ఆ దశాంగం పొడి కూడా కలిపి దాన్ని చక్కగా అలిగితే మీరు ఆ ఇంటిలో నెగిటివ్ వైబ్రేషన్స్ మొత్తం బయటికి వెళ్ళిపోతాయి ఇవన్నీ తెలియదు మనకి ఏదో అవు అంత ఔపంచితం తెచ్చి కావాలంటే పసుపు కలిపేసి ఏదేదో చల్లేసి వృద్ధి వేయడం అనేది చేస్తారు కానీ నేను చెప్పే ప్రాసెస్ లో మీరు కనుక చేస్తే దశాంగం గుగ్గులోపేతం అనే మంత్రం కూడా ధూపానికి ఎట్లా ఉందో ఆ దశాంగం ఇందులో గలవడం వల్ల మీరు ధూపం వేయకపోయినా ధూపం వేసినటువంటి సువాసన ఇంట్లో వస్తుంది ఈ పచ్చకర్పూరం ఘనసారంతో అద్భుతమైన సువాసన ఇంట్లో వస్తుంది జవ్వాది మంచి సువాసన దేవతా మందిరం దగ్గరికి రాగానే ఒక పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది గురుగారు ఇప్పుడు నార్మల్ డేస్ లో అయితే సోమవారం బుధవారం అని అన్నారు కదా శుభ్రం చేసుకోవడము మరి ప్రత్యేకమైన పండగ రోజుల్లో అట్లా అయితే చాలా వరకు ఆ రోజు ఆ రోజే పొద్దున్నే శుభ్రపరుచుకుంటాము తిది ఇవన్నీ ఏం చూసుకోకుండా ఆ రోజు నీట్ గా అనిపిస్తుంది మనం అలంకరించుకున్న మంచి కలగా ఉంటది అని చెప్పి అలా చేసుకోవచ్చు అంటారా పర్వదినానికి ఉంటాయి ఉంటాయా ఓకే పర్వదినానికి రేపు పర్వదినం అనగా ముందు రోజు మంగళవారం లేకపోతే శనివారం అని చూడాల్సిన అవసరం ఓకే మనకిప్పుడు సహజంగా మీరు శుక్రవారం శ్రావణ మాసంలో మనకు ఒక స్లో పాట కూడా పెట్టారు శుక్రవారము పొద్దు సిరిని విడవద్దు ఇల్లు ఓడవగా వద్దు బువ్వ నేర్చదు అని సో ఇట్లా మనకి శుక్రవారం ఇల్లు ఓడవకూడదు కాబట్టి గురువారం రోజున లక్ష్మీవారం అని ప్రతీతి దీనికి చక్క చక్కగా ఆ రోజు మొత్తం మీరు శుభ్రపరచుకొని శుక్రవారం రోజు కేవలం అపవిత్ర పవిత్ర అనే ఒక బ్రాహ్మణులైతే మంత్రం చెప్తారు మీరైతే శుద్ధింభోత్వా శుద్ధింభోత్వా అని మూడు సార్లు అనేసి చక్కగా ఆవు పంచంలో కొద్దిగా పసుపు కలిపి నీళ్లు కలిపి అట్లా తమలపాకుతో చన్నేయచ్చు ముందు రోజు మీరు చక్కగా అలంకరించేయచ్చు పిండి ముగ్గులతో కూడా పెట్టేయచ్చు శుక్రవారం పూట మాత్రం తీసి తుడిస్తే మీరు ఏవైనా అనుకోండి శుక్రవారం దేవతా మండపాన్ని ఎట్టి పరిస్థితుల్లో తిరుగు మరి ఆలయాల్లో ఆలయాల్లో నిరభ్యంతరంగా చేసుకోవచ్చు దేవతా ఉంటాయి నిరభ్యంతరంగా శుక్రవారం పూట మొత్తం శుభ్రపరచచ్చు కానీ ఇంటిలో మాత్రం గృహానికి ఆలయానికి చాలా ఉంటాయి సో ఇంటిలోనే పీఠాన్ని పెట్టుకుని చేసేవాళ్ళు ఉంటారు అంటే ఇల్లు వేరుగా పైన దేవతా మందిరం లాగా పెట్టుకునే వాళ్ళు నేను కూడా అలా పెట్టుకున్నాను సో అటువంటి నియమాలు పీఠానికి వర్తించవు ఆలయాలకు వర్తించవు శుక్రవారం వేకునే అమ్మవారికి అభిషేకం చేయడం చీరగట్టడం ఇటువంటివన్నీ జరుగుతుంటాయి కాబట్టి అక్కడ ఆ మీరు ఇంటిలో గృహస్థుడిగా చేసుకునే పూజల దగ్గర మాత్రం ఆ రోజు మొత్తం దేవతాన్ని తీసేసి బయట పెట్టేసి నుంచి చేసుకొని పెట్టుకుంటారు అది పెట్టుకోకూడదు వరలక్ష్మి వ్రతంకు ముందు రోజు మొత్తం శుభ్రపరచుకోండి వరలక్ష్మి వ్రతం రోజు చక్కగా పసుపు ముగ్గు అన్ని పెట్టి బొట్లు పెట్టుకొని మేము కార్యక్రమం దొరిక పెట్టుకోవచ్చు ఓకే సంతోషం గురువు గారు నిజంగా ప్రతి ఒక్క విషయంలో కూడా ఒక డౌటే ఆధ్యాత్మిక పరంగా ఏ పని చేయాలన్నా కూడా చక్కగా వివరించారు ధన్యవాదాలు గారు